మన దగ్గర ఇప్పుడు వన్ కిలో చికెన్ ఉంది చూడండి. వన్ కిలో చికెన్ అయితే ఉంది. ఈ చికెన్ మనం ఈ చికెన్ ఏం చేస్తామంటే ఇప్పుడు కేఎఫ్సి టైప్ చికెన్ అంటే అంతకంటే మంచిగా ఇప్పుడు చేసి పెడతాం చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి పెరుగు కావాలి. పెరుగు పెరుగు పెరుగు
వేసేయ్ ఎంత?
కొంచెమే వేయాలి. ఆ, పెరుగు ఇంకా పసుపు, కారం, నెక్స్ట్ చికెన్ మసాలా, గరం మసాలా, ఇవన్నీ ఉప్పు. ఉప్పు ఇవన్నీ బాగా కలపాలి. ఈ- ఈ కారాలన్నీ బాగా చికెన్ బాగా పట్టేలా కలుపు. అండి ఇప్పుడు మన దగ్గర అయితే వన్ వన్ కిలో చికెన్ అయితే ఉంది. ఈ చికెన్ ఇప్పుడు మనము కేఎఫ్సి టైప్ చికెన్ లో చికెన్ లా చేయబోతున్నాము. ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలిపాం అంటే ఫస్ట్ పెరుగు, ఉప్పు, కారం, ఆ, పసుపు పసుపు చికెన్ చికెన్ మసాలా ఇంకా గరం మసాలా కలిపాము. ఇది బాగా కలిపి ఫ్రిడ్జ్ లో పెట్టాలి. ఈ చికెన్ తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టాలి. ఇది ఇలా
ఫ్రిడ్జ్ ఓపెన్.
హాఫ్ కిలో మైదా పిండి, పావు కిలో కార్న్ ఫ్లవర్, ఇందులోకి కారం ఒక స్పూన్, ఆ, పసుపు, కారం ఒక స్పూన్, ఉప్పు ఒకన్నర స్పూన్, ధనియాల పొడి ఒక స్పూన్,
ఏంటది?
ఇది గరం మసాలా, ఇది చికెన్ మసాలా. ఇప్పుడు ఇవన్నీ బాగా కలపాలి. పెట్టిన చికెన్ ఇప్పుడు మనం తీసుకొని దీంట్లో బాగా డిప్ చేయాలి.
దీంట్లో బాగా డిప్ చేసి పైన బాగా క్రిస్పీగా రావడానికి మళ్ళీ దీంట్లో ఈ గుడ్డు సోనాలు వేయాలి. మళ్ళీ మళ్ళీ దీంట్లోకి వేయాలి.
స్వర్ణాభరణాలు ఉపయోగించారు.
ఇప్పుడు దీన్ని నూనెలోకి వేయాలి.
సినిమాలో ఐశ్వర్య రాయ్ ఉషా వాడిన నగలన్నీ స్వచ్ఛమైన బంగారంతో చేసినవే.
ఆ,
సౌత్ లో ఎక్కువగా కనిపించిన ఈ కల్చర్ ఇప్పుడు లేటెస్ట్ గా బాలీవుడ్ లో కూడా కనిపిస్తోంది. రితేష్ తివారీ దర్శకత్వం వహిస్తున్న రామాయణంలో రావణాసురుడి క్యారెక్టర్ కోసం బంగారు ఆభరణాలు తయారు చేస్తున్నారు. స్వర్ణ లంకాధిపతి కాబట్టి రావణాసురుడి కోసం స్పెషల్ గా డిజైన్ చేస్తున్నారట. ఆల్రెడీ కేజీఎఫ్ లో గోల్డ్ తో షిప్ ఎక్కిన యష్.
అది
చూడండి, నా కేఎఫ్సి చికెన్ అయిపోయింది. Home made KFC chicken. ఇందులో త్రీ టైప్స్ ఉన్నాయి. ఫస్ట్ రెడ్ చికెన్ అండ్ ఇది golden colour chicken and this yellow colour chicken. ఇది అయిపోయింది. ఇప్పుడు మా డాడీకి పిలిచి టేస్ట్ ఎలా ఉందో అడుగుదాం. డాడీ, డాడీ రా, చికెన్ రెడీ అయిపోయింది, రా చికెన్.
ఏమా ఏంది బిడ్డ అది? చికెనా? ఏం చికెన్ అమ్మా?
చికెన్ కేఎఫ్సి చికెన్
తినచ్చా?
తినచ్చు,
ఉంటానా పోతానా?
తిను ఫస్ట్.
జై బజరంగబలి. వావ్, నిజంగా సూపర్గా ఉంది బా.
బాగుందా? సరే,
Really fantastic.
నా కూతురు అని చెప్పడం లేదు కానీ ఫ్యాక్ట్ చెప్తాను, నేనేం చెప్తున్నాను, చాలా బాగా చేసింది, బ్రహ్మాండం చేసింది, మంచి టేస్ట్ ఉంది. కేఎఫ్సి చికెన్ కన్నా బ్రహ్మాండంగా ఉంది, బాగా చేసింది. Thank you బిడ్డ, thank you, బాగా చేసినావు, keep it up.
మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.
Bye, thank you.
bye.